ఏమైంది?
నువ్వెందుకు కొడుతున్నావు?
ఏ నువ్వెందుకు కొరుకుతున్నావు?
నువ్వు కొడుతున్నావా?
కాదు, నువ్వు ఇది అనుకున్నావా ఏమనుకున్నావు?
ఏమైందని మా అన్న ఏమన్నా అన్నా నాన్న నేను నిన్నేమన్నా అన్నా నా కొడుతున్నావు?
అది కాదు, ఎందుకు?
అరే
ఏమొస్తా చెప్పు.
వచ్చింది ఎందుకో తిరగడానికి వచ్చినా నేను. ఏమైంది ఇప్పుడు? తిరుగుతా ఏమైంది?
రాత్రులు తిరుగుతావా?
నీ జీప్లో ముట్టొద్దా? నీ జీప్ ముట్టొద్దా? చెప్పాలా నీకు? అన్నా, నేను మంచిగా మాట్లాడు. ఇప్పుడు నువ్వు కొడితే చచ్చిపోతే ఏం చేయాలన్నా?
అరుస్తున్నావేంద్రా?
నువ్వు కొడితే చచ్చిపోతే అన్నా, నువ్వు కొడితే అన్నా, చేయలేమన్నా?
అరుస్తున్నావేంద్రా?
తర్వాత పండుకురు
లాస్ట్ చూసిన డబుల్ పైన కదా.
ఇదే వస్తువుల విలువ ఇదే ఉంటది. కాలం ఏడుంది అది తెలుసుకోవాలా? మీరు కొన్నారా? మీరు కొన్నారా? మీరు కొన్నారా? ఏ వస్తువు ఏడుంది తీసుకురా పో. మాట్లాడుతున్నావా పో. నేను వచ్చినా కూడా వరుస్తుంటే ఏమంటావు?
తినాలా గమ్ము నుండి నువ్వేం మాట్లాడు?
అరే ఈ దెబ్బ, అరే మీకు నేను ఒక మాట చెప్పాలా? ఏడా తగ్గాలా ఏడా ఎట్లుండాలా తెలియదురా. మీరు ఏడా పోయినా ఈ రోషం పెట్టుకొని ఉన్నారు అనుకో, ఏడా పోయి బతకలేరు.
పూటకొక పేచీ పడుతూ ఏం సాధిస్తాము?
Welcome back to Pareshan Boys one. ఇలా వీడియో చేసి ఏంటంటే అరే ఏమైనా ఎందుకు కొడుతున్నావు?
వదులుతున్నావు ఎందుకు? వదులుతున్నావు ఎందుకు?
ఏం కొట్టినా?
ఎందుకు వదులు-
అబ్బా, ఏమైంది?
మెల్లి గొర్రెలు.
ఒర్రు అంటే మళ్ళీ చెప్తున్నా కదా, ఏదో ఒకటి మాట్లాడు.
అరే మెల్లి గొర్రెలు.
చూసిరా ఇదంతా వస్తుంది అని. అమ్మ బాబాయ్, మన కేపన్నాకు నాకైతే మంచి కాంబినేషన్ అయితే అలా వీడియో అయితే తీస్తున్నాం. ఏం లే ఇమ్రాన్ రాగానే అయితే పిచ్చోడు అయిపోవాలి ఇమ్రాన్. ఆ పాత రకంగా సైడ్ అయితే వేయండు, ఆయన వచ్చే లోపల పెద్ద లొల్లు అవుతుందని చెప్పి ఫోన్ చేస్తాం.
రక్తం గీతం రావాలా మీ ఇద్దరికి ఇప్పుడు?
రక్తం రాని సావాని ఆ వీడియో కోసం ఏదైతే ఏమన్నా కేపనా అరే అన్నా రైటా అన్నా పెద్ద లొల్లి చేసి అలా ఇమ్రాన్ మీద వదలను.
చూడు మళ్ళా ఇగో చెప్తున్నా, అసలు డౌట్ పడకూడదు అన్న. అరే నిజంగా ఎందుకు రా కొట్టుకున్నారా అన్న?
రైట్.
నేను మధ్యలో ఉండా.
నాన్న మీకేమైందిరా?
అసలు ఈడ ఎందుకు ఈయన తీసేదామా?
ఎందుకు
మధ్యలో ఆపాలా ఆయన మీరు ఓ కొట్టుకుంటే?
నువ్వు ఆప.
ఆ రైట్ ఇమ్రాన్ వచ్చేదాకా అయితే
మేమిద్దరు కొట్టుకుంటుంటాం, నువ్వు మధ్య ఆపుతూ ఉంటావు.
ఓకే.
రైట్, ఫోర్ గోట్ ఫోర్ గోట్ వస్తుడా? చెప్పానా ఏమైంది?
ఏమైంది?
నువ్వెందుకు కొడుతున్నావు?
ఏ, నువ్వెందుకు కొడుతున్నావు?
నువ్వు కొడుతున్నావా?
కాదు, నువ్వు ఇది అనుకున్నావా ఏమనుకున్నావు?
ఏమైందని మా అన్న ఏమన్నా అన్నా నాన్న నేను?
అది కాదు.
నిన్నేమన్నా అన్నా నా కొడుతున్నావు?
ఎందుకు?
అరే
ఏమైంది అన్నా? అన్నా,
మాట్లాడకపోతే మాట్లాడకపోతే ఏం చేస్తారు?
దిమాగ్ ఖరాబ్ చేయకు.
ఏం చేస్తారా మాట్లాడకపోతే?
ఖరాబ్ చేయకు నువ్వు.
అరే వస్తాను కొడుతున్నాను అడుగు అని అడుగు
ఆయన చేయలేకపోయినా ఫస్ట్.
అని అడుగు.
మళ్ళా నువ్వు నేను చెప్తున్నాను.
అన్నా, అన్నా, నువ్వు మంచి అన్నా, నువ్వు మర్యాద అరే చెప్పురా బాయ్.
అరే ఆయన ఫస్ట్ చేయలేపిండు అన్న, మా దాకా మా కొట్టేసిండు, గట్టి కొట్టేసిండు.
అరే ఓ అన్న ఏమైందన్నా? ఏమైంది?
దిమాగ్ ఖరాబ్ అవుతుంది. ఇట్రా, దగ్గర ఇట్రా. ఇట్రా, చెప్తా ఇట్రా.
అన్నా, నువ్వు చెప్పాలా?
చెప్తా ఉండు. చెప్తా ఉండు. ఆ, ఊ అంటే. ఆ, రాత్రి పగలు తీసుకెళ్తారు.
రాత్రి తిరిగినా తిరగద్దా?
ఏం తిరగ- ఏయ్, ఉర్లకు.
ముట్టద్దా నీ జీపు? ఆ, ముట్టద్దా అన్నా?
ఉర్లకు.
ఏందన్నా ఇది? అరే, ఏదో ఈడికి వచ్చినా అని చెప్పి ఇంట్లో ఎవరు ఎవరు
ఉర్లుతావు.
ఆగనా నువ్వు ఇట్రా.
ఏ, ఉర్లుతావు.
ఏమైంది? ఫోన్
ఎట్లా పడితే అట్లా చైన్ లేపుతున్నానా?
రాత్రి
ఎప్పుడా, ఎప్పుడా? నువ్వు నిల్చొని ఏం చేస్తున్నావు?
రాత్రి పది గంటలకి, పన్నెండు గంటలకి, ఒంటి గంటకి రాత్రి బండి తీసుకెళ్ళిపోతుండు.
ఎందుకురా? ఏం అవసరం రా?
ఆ? ఏమవసరం రాత్రి? ఏమవసరం నువ్వు తీసుకెళ్ళి బండి
అరే ఉత్తి పోయినామన్నా మేము రాత్రి
అన్నా, ఈడికి వచ్చింది ఎందుకో?
ఏమవసరం చెప్పు.
తిరగడానికి వచ్చినా నేను.
ఆ.
ఏమైంది ఇప్పుడు?
తిరిగి రాత్రులు తిరుగుతావా?
తిరుగుతే ఏమైంది? నీ జీప్లో ముట్టొద్దా? నీ జీప్ ముట్టదా?
ఏ ఉరులుతావేంద్రా?
చెప్పాలా ఆయనకి? అన్నా, నేను మంచిగా మాట్లాడు.
నేను తోపానే ఏమన్నా చెప్పు
తోపుతాను కదా,
అరే పోనీ అన్న,
చెప్పు. ఏయ్, ఎక్కువ మాట్లాడకు,
వచ్చినాయి. అన్నా, నేను మంచిగా
ఏం
అర్థమైందా?
మాట్లాడుతున్నా నువ్వే.
చేసినా ఫోన్
ఆ, దిమాగ్ ఖరాబ్ చేయకు నాకు.
పోనీరా బాయ్. అరే ఎందుకు తీస్తురా బాయ్?
చెప్పన్నా.
ఒర్రుడు తక్కువ చేయన్నా.
తీయకండి.
అన్నా, జీప్ గురించి నువ్వు కూడా కట్లా, నువ్వు కూడా నాడా.
మరి ఎందుకు రాత్రి పూట తిరుగుతురంట?
అరే నైట్ టైం ఎందుకు? నైట్ టైం నీ తోడడం వచ్చా?
అన్నా, నేను ఉత్తే తిరుగుతున్నా కదా,
నీ తోడడం వచ్చా? నీ తోడడం వచ్చా?
అరే ఏందన్నా, అరే
నేను నేర్చుకుంటున్నా బాయ్.
నైట్ టైం
తీసేస్తుర్రా.
పోయినాం కదా మనమే అన్న జీప్లో అట్లా తిరగనికి పోయినామన్నా ఎప్పుడు ఎప్పుడన్నా వస్తామా అన్న?
మాట్లాడతావు మళ్ళా. అన్నా గట్టి గట్టిగా అరుస్తాడు నా, ఒక వాయి ఇది లేకుండా అరుస్తాడు. నేను ఎంత రెస్పెక్ట్ ఇస్తా? నేను ఎంత రెస్పెక్ట్ ఇస్తా?
అన్నా, నేను కూడా అదే, నువ్వు కొడుతున్నావు చెయ్యి, నువ్వు వేస్తున్నా అడిగాను. అరే ఒడు కొడుతున్నా.
ఏ, ఎంత రెస్పెక్ట్
నిన్న కొట్టినా అన్న ఫస్ట్ జీప్ ఎందుకు పోయినా అంటే రిటర్న్ తీసుకున్నాం అనగానే రపకుండా చేయలేపేసిండు అన్న, ఇంకోసారి ముట్టదు గిట్టొద్దు అని చెప్పి.
ఏమైందిరా? ఏమైందా? ఎందుకురా బాయ్? ఫోన్ తీసుకో.
ఆ ముట్టాలన్నా, మీరు ఇద్దరు ఒకటేగా.
సరే అన్న అంటే అయిపోయింది, అయిపోతుంది.
ఓడి ముట్టాడు.
అరే ఇద్దరు ఒకటే అని కాదురా, కాదురా.
ఆ ముట్టాడు బాయ్, ముట్టా ముట్టా చాలా. ఏ ముట్టాలన్నా. అరే నడురా బాయ్, నడు. నాకు అన్నా, నేను ఏం చెప్పినా? నాకు ఇష్టమని చెప్పిన అంతే.
బయట తిరిగినామన్నా అన్న, జస్ట్ అట్లా పోయినామన్నా గాలికి అన్న.
ఇష్టమని చెప్పినా నువ్వు మీరు ఇంతగానం చేస్తున్నారు.
డైలీ తీస్తామా అన్న? డైలీ ఏమన్నా వస్తామా
ఇష్టమని చెప్పినా నా ఎగురుతే
డైలీ డైలీ అంటే డైలీ
అరే మేము వచ్చేదా అప్పుడప్పుడు కదా అన్న.
కాదు.
ఉండాలి లేకుండా.
ఏమంటలే ఆయననే ఎగురుతుండు మీది మీకి.
ఏ ఉండు, ఏ ఉండు పప్పు ఉండు.
వద్దన్నా, వదిలేదో లొల్లి ఖాళీ
ఆ, ఉండు.
ఏ
మీద.
ఆ, ఆగాకన్నా ఊకున్నా.
అరే ఏమైందన్నా అప్పుడు? ఏమైందన్నా? నేను
అరే అరే చెప్పాను వద్దు, ఆగు మళ్ళీ.
నువ్వుకోకనా?
అరే పోనీరా బాయ్, చిన్నదానికి బాయ్.
అరే నువ్వు కానీ అంటే ఏమన్నా గలీజ్గా అని అడిగాను అన్నా.
అన్న చేయలేసిన అన్ననే కదా
ఎట్లా పడితే అట్లా చెప్తున్నావు
అరే ఆయన చేయలేపినా ఫస్ట్,
అన్న, చేయలే ఆయననే వేస్తున్నానా అన్న?
ఎవరు?
అన్న ఇగో మేమే
నువ్వే లేపినావు అన్న.
నేను ఎందుకు అంటే ఉత్తిగా లేపుతానా?
పోయినామన్నా జీప్లా
నేను ఉత్తిగా లేపుతానా?
ఉత్తే లేపినా అంటే పోయిన జీప్లోనే కదా అన్న, మేము
నేను ఉత్తిగా లేపుతానా?
అరే రివర్స్ ఎందుకు మాట్లాడుతుర్రా
వచ్చేదా అప్పుడప్పుడు.
నేను ఉత్తిగా లేపుతానా?
బాయ్?
ఏమనలే అన్న, పోయిన ఎవ్వరు రివర్స్
అన్నా? ఇగో రివర్స్ మాట్లాడే అవసరం మాకు లేదన్నా.
అది
అరే అన్న
మాట్లాడలే.
కాదు.
చెప్తే అయిపోతుంది. సరే అన్న, అరే అయినా కూడా ప్రాబ్లం అవుతుంది అనుకుంటా.
ఏ Gangu, ఏ Gangu దగ్గరకు వచ్చి మాట్లాడు. ఇందా ఒర్రుతో దగ్గర వచ్చి మాట్లాడు.
నేను ఎందుకు వస్తా? రాను.
ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రావయ్యా నువ్వు.
నువ్వు పిలిస్తే ఎందుకు వస్తావు? నువ్వు పిలిస్తే నేను ఎందుకు వస్తా? రానా?
నువ్వు ఇడికి రా.
రాను,
ఎవరు ఉర్లకు, నువ్వు ఇడికి రా.
అన్న.
వదులుతా, రాను రాను.
చంపేస్తావా? చంపనా?
నువ్వు ఉర్లకు, నువ్వు
ఆగా ఇట్రా ఇట్రా.
ఏ ఊగనా ఊని అటు
ఇడికి రా. దగ్గర దగ్గర వచ్చి మాట్లాడు.
చంపేస్తావా అన్న?
మాట్లాడనా?
జీప్ తీసుకుపోయినందుకు చంపేస్తావా?
దగ్గరకు వచ్చి మాట్లాడు. దగ్గరకు వచ్చి మాట్లాడు.
నువ్వు మాట్లాడానా? నువ్వు ఈడ నుంచి ఏమన్నా?
మాట్లాడు, దగ్గరకు వచ్చి మాట్లాడు. మాట్లాడు, దగ్గర వచ్చి మాట్లాడు.
ఏమన్నా ఒక్కసారి జీప్ తీసుకోదు ఇట్లా చేస్తుండేమన్నా అన్న?
దగ్గర వచ్చి మాట్లాడు.
మేమే పోయినామన్నా, నేను నడిపినా మనం
ఏడికి
అరే మీరు
కూర్చొని తిరగనికి
గుద్దుకోను, గుద్దుకుంటే
ఏదున్నా చెప్పి
పోయినామన్నా.
గుద్దు అడిగి తీసుకోవాలి.
తీసుకోవాలా రా భయ్, చెప్పి
అవునా రాత్రి
గుద్దుకుంటే
తీసుకోవాలా.
వండుకురా పనులలో తీసుకొని పోయినాం, తిరిగినాం, వచ్చినాం.
నువ్వు రా ఇక్కడ.
ఇప్పుడు రచ్చుడు వచ్చుడే ఆడ నించునా, నేను మంచిగా వీడియో ఇద్దాం అనుకుంటే వచ్చి వేడి వేడి కొడతాను అన్నాడు. ఆడు చెప్పాలా కదా, తీసుకుపోయినా ఐదు అంటే ఇన్ని సీసీ కెమెరాలు ఎందుకు పెట్టుకురు, ఉత్తే పెట్టుకురా, ఎవరు తీసుకోదు మీకు తెలియదా, నువ్వే తీసుకురా అని పాయింట్ అవుట్ చేసి కొడితే ఎట్లుంటది?
పాయింట్ అవుట్ కాదు, నేనేం పాయింట్ అవుట్ ఏం చేయలే.
అవ్వనా మళ్ళీ ఇంత ముగ్గురం అయినా మన అందరు పోయిర్రు.
అన్న నేనే కదా నడిపినా.
నువ్వు మళ్ళీ నన్ను ఎట్లా అంటావు?
అన్న నేనే కదా అన్న నడిపినా.
చెప్పి నేనేం పాయింట్ అవుట్ ఏం చేయలే, నేనేం పాయింట్ అవుట్ ఏం చేయలే, అర్థమైందా?
చెప్పానా మళ్ళీ అయ్యో చెప్పి ఏం చెప్పు ఎందుకు కొట్టినాడు, ఎందుకు లేపిండు మళ్ళా?
నువ్వు నీ నీ అసలు నీ ప్రవర్తన బాలేదు, నీది నీ మాట బాలే, నీ మాట బాలే Gangu, Gangu నీ మాట బాలేదు.
అరే ప్రవర్తన, అరే నా ఇట్లనే ఉంటానా, నేను ఇట్లనే ఉంటానా నన్ను కొట్టకొందే మంచిగా ఉంటుండే, ఎంత మంచిగా ఉన్నారా?
ఎందుకు ఎందుకు కొట్టేది?
మమ్మల్ని అడుగు ఎంత మంది మంచిగా ఉంటాను, ఒక్క దగ్గర పేరు పోగొట్టుకున్నా అన్న.
మరి నీ నువ్వు అనే మాటలకి ఏం ఊరుకుంటానా?
ఏమన్నా నేను తిట్టినా, నేను తిట్టిందా ఏమన్నా అన్నానా?
ఏమన్నావు? తిట్టినావంటావు, తిట్టినావంటావు,
అరే ఓనే అన్న, లొల్లిందో పెద్ద
అన్న తీసిన జీప్ మేమే కదా అన్న, ఏదో బయట వాళ్ళు తీసినట్టు
తిట్టినావంటావు.
మనమే తీసుకోపోయింది, మనమే నడిపింది, బయట వాళ్ళు
చేస్తున్నావు ఏమన్నా నువ్వు?
మన
తీసుకోపోయిరా.
అన్న నువ్వు కూడా చెప్పనా,
ఏ కాదు, మనం కాబట్టే వేరే వాళ్ళు అయితే ఏమనేటోని కాదు.
అరే ఆయన దాని గురించి అంటలేడు, గట్టి కొర్రకు అంటుండు.
ఇగో తీసుకొని వెళ్ళు, తీసుకొని వెళ్ళు,
కొడుతూనే వస్తుండు కదా అన్న, ఉత్తిగా దొరలే కదా అన్న.
ఆ బయట ఆయన ఆయననే కొట్టింది, బయట వాళ్ళు కొట్టిరా ఏదైనా?
ఏమనేట ఇగో తీసుకొని తీసుకో, ఇగో
బయట కొట్టినప్పుడు నువ్వు
మళ్ళా
తీసుకొని
మా నువ్వు
మీరు కావాలి
వెళ్ళు,
వదిలేనా,
అంటున్నావు మళ్ళా.
తీసుకొని వెళ్ళు అని ఏమన్నాను?
నువ్వు అన్ని ఎవరికోరుకో
అరే
ఏమన్నా అయితే ఏమన్నా
సపోర్ట్ ఇచ్చుకుంటా కూర్చుంటావన్నా,
ఏం సపోర్ట్ ఆయన
అయితే
పక్కన కాకుండా.
పెద్ద మనిషి కాదా?
పెద్ద మనిషి అనే గమ్మునున్నా, పెద్ద మనిషి అయితే ఎట్లా పడితే అట్లా కొట్టుకుంటా.
కాదు. ఏ Gangu, ఏ Gangu, ఇట్రా ఇట్రా, నేను చెప్తారా, ఇట్రా ఇట్రా చెప్తా, ఇక్కడ ఇక్కడ రా, ఇగో కూర్చో చెప్తా, కూర్చో, ఇగో కూర్చో చెప్తా, చెప్తా కూర్చో.
నువ్వు ఈడున్నావు, ఈయన వచ్చి బేడి బేడి కొడుతుకుంటావా? ఓలా నువ్వుకుంటారా అన్న? ఏం కూర్చోనా
అరే
ఇగో రేపు నీకేమైనా అయింది, నేను అయిన పరిస్థితి ఏంది?
ఎవరికి అయినప్పుడు చూస్తానా, అయినప్పుడు చూస్తా, మళ్ళీ అయినప్పుడు చూసుకుంటానా?
నీకేమైనా అయింది పరిస్థితి ఏంది? అయినప్పుడు అరే మళ్ళీ అయినప్పుడు చూస్తా అంటాడు.
అప్పుడు నువ్వు కొడితే చచ్చిపోతే ఏం చేయాలన్నా?
అరుస్తున్నావేంద్రా నువ్వు, అరుస్తున్నావేంది?
నువ్వు కొడితే చచ్చిపోతే అన్నా, నువ్వు కొడితే అన్నా చేయలేపన్నా, ఎందుకు కొడుతున్నావు అందరినీ?
అరుస్తున్నావేంది? నువ్వేంద్రా మధ్యలో, నువ్వేంద్రా మధ్యలో,
అరే ఏమైందన్నా నీకు?
అన్న పోనీ
నువ్వేంద్రా మధ్యలో?
ఎందుకు చెప్తున్నావు?
అన్న ఆగు. అరే
సంభాళించుకోనా ఇమ్రానా?
నువ్వు సపోర్టా?
అరే నువ్వు తీసుకో
ఏం ఈడున్నావా?
సపోర్టా?
ఈడ శ్రీశైలంకి వచ్చినావా నువ్వు?
సపోర్టా నువ్వు? నువ్వు సపోర్టా? నువ్వు సపోర్టా?
ఏందన్నా అన్నా?
ఏయ్
అన్నా ఎందుకు కొడుతున్నావు అన్నా?
అరే పోనీ అన్న
ఎందుకు కొడుతున్నావు?
ఏ నువ్వు
ఒక్క నిమిషం ఆగు, నువ్వు ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం చెప్తా, ఒక్క నిమిషం.
అరే జీప్ తీసుకుపోయినందుకు ఇంత సీన్ ఎందుకు
ఆగు వద్దు వద్దు
ఏం
చేస్తున్నావు అన్న?
పోనీ అన్న ఆగు, నేను
ఏమైందన్నా?
హీరో అనుకుంటున్నా?
మాట్లాడతా. అరే
అన్నా హీరో కాదు
ఏ హీరో అనుకున్నా?
అన్న కేపన్నా వద్దన్నా
చెప్తున్నా నీకు.
హీరో అనుకున్నా?
కేపన్నా
ఏంది ఏంది వీడికి
హీరో అనుకున్నా నువ్వు?
అరే ఓను
వచ్చినా ఒక్కని చేసి కొడుతున్నావు ఏమి?
చెప్తున్నా నీకు బాగుండదు Gangu.
ఏం చెప్తున్నావు బాయ్ నాకు?
Gangu వేరే వేరేలా ఉంటుంది మళ్ళీ, అర్థమైందా?
అన్నా చూపించకు, ఎల్లు గిల్లు ఎవరికైనా చూపించుకో.
నువ్వు ఎక్కడ చూపించుకో, ఇక్కడ కాదు.
అర్థమైంది. ఏది నువ్వు అన్న చూపిస్తా, ఈడ కూడా చూపిస్తా బాయ్.
అన్న కేపన్నా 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 ఆగు, ఎందుకు మంచి
ఆయన కొడతాడు,
ఎందుకన్నా మీద మీదకి ఎందుకు పోతున్నావు అన్న?
వర్రకంటున్నా.
అరే నీ ముంగంటే చేయలేపుతుండు కదా అన్న ఆయన.
అన్న సైడ్ ఏముందన్న, సైడ్ ఏముందన్న?
సర్లే,
సపోర్ట్ ఎందుకు సపోర్ట్ చేస్తున్నామా మేమన్నా?
ఏం సపోర్ట్ కాదు,
అరే అరే ఉర్రకంటుడు ఉర్రకు.
అరే బండి నడిపితే తప్పు అంటుండే మన
ఒర్ల కాదు చెప్పిన.
అరే ఆయన
అన్న, నువ్వు కొడుతుంటే గమ్మున ఉంటావా
ఒర్ల
అరే ఆయన ఏమంటుడు, ఆయన ఏమంటుడు ఉర్రకు అంటుడు.
నువ్వు కొడుతుంటే గమనుంటావా? నేను ఒకరితో మాట్లాడతాను అన్నా, నీతో మాట్లాడుతున్నానా?
నువ్వేంట్రా మధ్యలో?
అరే అన్న కేపన్నా వద్దా?
పోనీ తీసుకోవా, ఇంట్లో కూర్చోబెట్టుకో మంచిగా కొట్టిన వాళ్ళని. ఆ దెబ్బలు తిన్నోని కూర్చోబెట్టు.
అరే దెబ్బలు తిను ఆయన ఒక ఉర్ర కూర అంటుండు.
నాకు ఎట్లా రాకుండా ఉంటారన్నా? నేను కొడతాను ఉంటా.
కొడితే ఆయన మనోడే కాదు, బయట
అవునా? ఎందుకు కొడతాడు? తప్పులేంది?
తీసుకుంది కూడా మనోళ్ళమే కదన్నా. జీప్ తీసుకుంది కూడా మనోళ్ళే కదన్నా.
తాళం ఏడుందట ఇప్పుడు? తాళం ఏడుంది?
తాళం ఏడ పెట్టిర్రు?
టేబుల్ మీద పెట్టినా
ఏడుంది? తీసుకురా. తాళం లేదంటురు.
తాళము టేబుల్ మీద పెట్టిర్రు.
రా, నేను పెద్దరా చిన్న రా అంటాడు, బే అంటాడు, ఏంది?
మళ్ళా అరే మంచి రెచ్చగొట్టే మాటలు ఎందుకు మాట్లాడుతున్నావు?
నీతో మాట్లాడతలే నేను నీతో మాట్లాడుతున్నానా?
సరే, రెచ్చగొట్టే
ఇప్పుడు నువ్వు లేకపోతే నన్ను చంపేస్తుండే.
సరే ఇప్పుడు బండి జీప్ తాళం లేదంట, ఇప్పుడు ఎవరు తెచ్చిస్తారు?
నీయో జీప్ తాళం ఏడుంటే
జీప్ తాళం తీసుకురా పో.
టేబుల్ మీద పెట్టినా మళ్ళీ విలు, మళ్ళీ లాస్ట్ చూసింటు.
వాడు వీలు, మళ్ళీ
మళ్ళీ ఇట్రా ఇట్రా, మళ్ళీ నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా ఫస్ట్.
అరే ఇక్కడ తాళం ఏడుంది?
ఇట్రా రండి, ఇట్రా రా, బే.
ఇట్రా ఒకసారి ఇట్రా. ఆ టేబుల్ మీద లాస్ట్ చూసినావా లేదా నువ్వు వండుకునేటప్పుడు? లాస్ట్ చూసినావా లేదా టేబుల్ మీద?
టేబుల్ మీదనే చూసినా ఆ టేబుల్ మీద చూసినా అప్పుడు అన్న వాళ్ళు మళ్ళీ తీసిర్రు.
ఆ, చూసాలన్నా? పెట్టినా అన్న.
తర్వాత తీసిరా.
తర్వాత
తర్వాత నేనెందుకు తీసినా?
లాస్ట్ చూసిన టేబుల్ పైన కదా.
ఇదే వస్తువుల విలువ ఇదే ఉంటది.
విలువ
తాళం ఏడుంది అది తెలుసుకోవాలా? మీరు కొన్నారా?
అన్న, లాస్ట్ అన్న.
మీరు కొన్నారా? మీరు కొన్నారా? ఏ వస్తువు ఏడుంది తీసుకురా పో. మాట్లాడుతున్నావా? పో. మంచి పది మాటలు మాట్లాడతారు, దానికి ఇంత ఒర్రుడు ఎందుకు?
మరి మరి ఏది పోగొట్టకపోతే ఏంది?
వాళ్ళు చూసిరా
ఏది పోగొట్టకపోతే ఏంది?
ఒక తాళం తీసుకురా పో.
ఆ.
ఒక తాళం చేపిస్తే ఎంత అవుతుంది మీకు? తీసుకురారా జోబులోకి.
అరే కాదన్న, తాళం నేను పోగొట్టలే అన్న, ఆడ పెట్టిన వాళ్ళు పోగొడితే మా మీద కొడుతున్నాయేమన్నా నువ్వు.
ఆ, ఎవరు పోగొట్టారు?
నువ్వు నువ్వు కొడుతున్నావు.
అరే మీరు తీసుకోకపోతే మీకు ఎందుకు అడుగుతారు? ఆ మీకు తీసుకోకపోతే ఎవరు ఎందుకు అడుగుతారు? పని మీద వచ్చినాం కదా, పని మీద వచ్చినాం కదా.
ఇంకోసారి దేకనా? ఇట్లా అన్నీ ఉంటాయి, ఇంకోసారి దేకనా మాకు?
ఇంకొకసారి దేకు అంటే మీరు నా ఎంకలు ఉండాలా? ఈడ సపరేట్ మీరు తీసుకొని మీకు లైసెన్స్ ఉందా? మీకు లైసెన్స్ ఉందా?
ఆయనకుందిగా.
మీకు లైసెన్స్ ఉందా?
ఆయనకుందిగా? ఆయనకుంది కదా?
ఆయన తీసుకురా పో తాళం అన్న.
ఆయనకుంది కదా?
తాళం తీసుకురా పో.
నాకేం అవసరమా?
ఓ, వెళ్ళు.
తిరిగినా.
పిచ్చి పిచ్చి పనులు మర్యాద.
మరి వదులుతావు
అరే పెద్దోళ్ళు చిన్న అరే తురే కొడితే బాధ అనిపించదారా?
వాడు కొట్టలే,
మరి చెప్తున్నా.
ఇప్పుడు మాట్లాడతా, ఇప్పుడు అంటా, ఇప్పుడు అంటే వాళ్ళ మాటలు, ఇప్పుడు అంటే నా నోట్లకే మాటలు రానియకు. ఇప్పుడు అంటే వాళ్ళ నేను అనక ముందుకే బదలాం చేస్తే అవనా పంచ అన్నానే మాట్లాడుతున్నా.
అరవకుండా మాట్లాడు అరవకుండా మాట్లాడు.
అవసరం లేదు నాకు. ఒక్కరిని తిట్టుడు, వీడు ఉంటుడు, నాకు అవసరమే లేదు. దాడి పట్టుకొచ్చి ఇడికి నాను.
ఏడికెళ్తే పో.
ఎవ్వడు రాలే, ఎవ్వడు రాలే ఇడికి.
పో, పో.
ఎవరికి అవసరం లేదు ఇడికి రానికి.
అన్న ఇటు దాకా వచ్చినాక చేయలేస్తే తప్పు కాదా అన్న?
వాడికి అవసరమే లేదు.
సరేరా భయ్, ఇప్పుడు ఏమంటున్నా, ఇగో తాళం ఇట్లా పడేసి అన్న- అన్నతో మాట్లాడు, ఏం మాట్లాడతాడు అది మాట్లాడు.
తాళం మేము పోగొడతా కదా అన్న వడేనికి.
అరే మనిషిలా గాడిదలా చెప్తున్నా కదా నువ్వు తీసుకోపోయినావా అని.
నేను తీసుకుపోయినా లాస్ట్.
లాస్ట్ నువ్వే కదా తీసుకోపోయింది టేబుల్ మీద పెట్టినాక.
నేను ఆ, నేను రాత్రి నేను ఆడ కూర్చొని ఉన్నప్పుడు మీరు జీప్ రాలే?
అన్న, వచ్చినామన్నా.
సాయిదా అని పోతున్నా అని చెప్పి జీప్ తీసుకోలే.
అరే పోయినామన్నా.
మళ్ళా దాని తర్వాత తాళం ఏడుంది?
మళ్ళీ ఇప్పుడు ఏమన్నా పండుకునేటప్పుడు తాళం ఆడ లాస్ట్ చూస్తాను.
ఆడనే పెట్టినాం కదా నా జీప్ తాళం లాస్ట్ మీరే కదా పండుకున్నాక ముందే కదా పోయింది మీరు.
ఇప్పుడు ఏం చెప్తావు? ఇప్పుడు ఏం చెప్తావు? తాళం ఎవరి దగ్గర ఉంది ఏం చెప్తావు? ఆ మంచిగా ఏదో కోపంతో వచ్చి అడిగిండేమో, దానికి ఇంత అది చేస్తారా?
అరే
కొట్టిండు అన్న వచ్చి అడగలేదు, అడిగితే
అరే మీ రోషం మీ తీసి మీరు పెట్టుకోరి, అర్థమైందా?
కొట్-
ఆ కొట్టిర్రు గిట్టిర్రు అంటే తీసుకురండి. ఒక మనిషికి ఒక విలువ, ఒక సామాన్ విలువ ఏందో తెలిస్తే అప్పుడు తెలుస్తుంది, అర్థమైందా?
అది కొడితే
ఇష్టం వచ్చినట్టు ఎందుకు కొడతారా?
ఆ, అడుగు ఎట్లా కొట్టిండు?
ఉల్టా పల్టా మాట్లాడతానే కొడతారు.
అలా కనిపించవు.
ఆ.
నేను స్టార్ట్
పైసలు అవే కనిపిస్తుంటాయి.
అరే పైసలు గీసలు మంచిగా మాట్లాడరా బాబు. పైసలు విలువ మాకు, పైసలు విలువ ఉంటే ఎన్నో తప్పు తప్పు దారులు పడతాం. ఎప్పుడో త- ఎప్పుడో తప్పు- తప్పు దారులు తప్పు దారులు ఎప్పుడో పడతాం రా. పైసలు అది ఉంటే ఎప్పుడో తప్పు అన్న.
గిడాలు గిడాలు. చెప్తున్నా మంచిగా మాట్లాడు అన్న.
ఎందుకు
చెయ్యి లేచుడు మంచిగా ఉండాలి.
చెయ్యి ఎందుకు వేస్తున్నావు?
అన్నమ్మ కూడా వస్తాడు.
అన్న మీద వేసింది చూసినావు అన్నా?
అన్న మీద కూడా వస్తాడు.
నువ్వు అరుస్తుండు కాదన్నా, మాట్లాడుతున్నావు ఎప్పుడు అట్లనే మాట్లాడతారు.
మాట్లాడమను.
అరే నువ్వేం చేసినా చెప్పేది ఎప్పటి నుంచో చెప్తుండు కదా.
ఇగో ఇగో ఇను, మీకు ఏంటంటే ఎట్లా అయిపోయింది అంటే తోపు తురుంగాళ్ళు అట్లా అయిపోయారు. ఇప్పుడు అదే షార్ట్ ఉంది మీది.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పేవాళ్ళు.
పైసలు గీసలు ఏం మాటలు రా, పైసలు ఉంటే ఎన్నో తప్పు దారులు పడుతుండే నేను. ఇప్పుడు దాకా ఎవరికైనా మోసం చేసింది ఉందా? ఏమన్నా రోడ్డు మీద తెచ్చింది ఉందా?
మాకు పైసల గురించే మాట్లాడుతున్నావు అన్న నువ్వు.
ఆ? ఏం పైసలు ఏం మాట్లాడమరా?
ఐదు వేలు ఏడ కష్టపడతా తెచ్చిస్తానా?
ఐదు వేలు
తాళం తాళం గురించి, ఒక తాళం విలువ గురించి చెప్తున్నా నేను.
నేను తెచ్చిస్తా. ఏ తాళం నేను తీయలే, మేము తీయలే.
ఒక జీప్ తాళం ఏడుంది మళ్ళా తీయండి, ఆడ తీసినట్టురా.
ఇప్పుడు తీయాలంటే ఏం చేస్తారు?
రాత్రి ఎవరు తీసిర్రా తాళం?
ఎవరు?
రాత్రి అన్న అన్నది
ఆ?
అరే ఆగు, అరే ఆగన్న, ఇప్పుడు ఆగు.
తీసిండు, చాయ్ తాగుదామని జీప్ తీసిండు.
అరే ఇట్రా రాను, ఇట్రా. ఇందాకేమన్నావురా?
ఇందాకేమన్నా
అవునా?
తాళం ఏడుందంటే ఏమన్నావు?
ఆ టేబుల్ మీద ఉండి తీసుకోమని చాలా అయింది మీరే కదా.
దానికి ముందు పోయి టేబుల్ మీద పెట్టినాం మేము. దానికన్నా పోలే సీసీ కెమెరాలు వచ్చుకోరి పెట్టిరా. ఏమేమి పోయి సీసీ కెమెరాలు
అవునా సీసీ కెమెరా ఉంది కదా చూడరు కదా అన్న,
చూడరా
మాటలు మొత్తం గ్యాంబ్లింగ్ మాటలు మాట్లాడుతుంటే
తెలిసిపోతుంది అన్న.
ఏం గ్యాంబ్లింగ్ మాటలు, ఏం
వింటావా నాను?
ఇప్పుడు కేప ఆగా కేపన మనిషికి కేపన మాట్లాడుతున్నా, నువ్వేడా మాట్లాడుతున్నావు మా కోసము?
గ్యాంబ్లింగ్ మాటలు రా? అవురా, ఇప్పుడు ఆగు, మనిషి ఒక మాట్లాడే మాట ఎట్లుంటది?
ఇగో హర్ష,
మెల్లగా మాట్లాడాలి. నేను వచ్చినా కదా, నేను రా నేను వచ్చినా కూడా ఒర్రుతుంటే ఏం చెప్పాలా నేను?
అన్న కొడుతున్నా నీ ముందే.
ఆ, నేను వచ్చినా కూడా ఒర్రుతుంటే ఏమంటావు?
అంటే నువ్వు వస్తుంటే మేము దెబ్బలు తినాలా గమ్ము నుండి? నువ్వేం మాట్లాడు?
అరే ఈ దెబ్బ, అరే మీకు నేను ఒక మాట చెప్పాలా, ఏడా తగ్గాలా ఏడా ఎట్లుండాలా తెలియదురా. మీరు ఏడా పోయినా ఈ రోషం పెట్టుకొని ఉన్నారు అనుకో, ఏడా పోయి బతకలేరు.
కొడుతుంటే తక్కువ అవుతాం మేము.
పూటకొక పేచీ పడుతూ ఏం సాధిస్తామో.
ఇట్లా మీ రోషం వల్ల నేను రోడ్డు మీదకి అయితే రాలేను కదా. మీకు రోషం ఉండొచ్చు, నాకు లేదు. నేను అన్నీ ఆపుకొని, అదే అన్నీ ఆపుకొని ఒకటి వంద మాటలు అన్నా కాముష్ ఎందుకుంటా అంటే కొన్ని ఆపుకొని ఉంటా.
అవనా ఉత్తిగా దెబ్బలు తినూరి మీరు తాగురి, మేము మంచిగా ఉంటా అంటున్నావు. వద్దురా నాయన, ఓన్లో నీళ్ళలో పోతుంది ఇంకోసారి.
కొన్ని కొన్ని ఇల్లులు నడుస్తాయి, కొన్ని ఇల్లులు బతుకుతాయి, అందుకు కాముష్ ఉంటా నేను. అర్థమైందా? మీ రోషాలు అవి ఇవి ఉంటే తిప్పి పెట్టుకో.
ఏదో చూసి తిరిగినందుకు
నీకు చాయ్ పెట్టేటప్పుడు చెప్పలే అన్న, అన్న వయసు వస్తామని అవునన్నా.
చెప్పి పోయి రా. తాళం ఏడు. సరే వాకీ టాకీ ఏం చేసిర్రా మీరు చెప్పురి?
వాకి టాకి మాకేం తెలుసానా?
ఏం చేసిర్రా? వైర్ తీసి వాడేసిర్రు.
ఎర్రగొట్టిరు మొత్తం, ఎర్రగొట్టిరుగా
ఎవరు
పొద్దుననే దాన్ని
మీరే ఎర్రగొట్టిరు.
తీసిరా ఎవరు తీసిరానా?
దాన్ని అరే ఆ వాకీ టాకీ తీసుకురా.
పేరా అయ్యో
ఇగో ఇగో ఈ స్ప్రింగ్ ఏంది ఇది ఇట్లానా?
అయ్యో అదో
నేను చూసున్నప్పుడే దీని మీద వండుకొని ఉన్నారు మీరు.
పొద్దున పొద్దున తాగిండే ఏందన్నా?
ఎవరు రావు తాగినా పొద్దు నుంచి
అరే మీరు మంచిగా మాట్లాడు, తాగున్నారా
మళ్ళా అన్న చూడ అన్న, అది కాదన్నా
తాగినా
గీగున్నారా ఎదురా మీరు మంచిలేనారా?
ఒకసారి చూడన్నా ఏమో అన్న. మేము పోరోళ్ళమే అన్న ఒప్పుకుంటా, కానీ నా ఇజ్జత్ ఇస్తురా అన్న.
మీరు మంచిలేనా? అరే పోరోలే తాగున్నారా అది. అరే పెద్ద వంద మాటలన్నీ
సామాన్లు మనం జాగ్రత్త అని చెప్పిన దానికి ఒర్లుడు ఓ కాయ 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 ఒరుతురు.
నన్ను మంచిగా చెప్తే తింటావా?
ఏ ఇట్లా రోమాలు ఇట్లా ఎగరేస్తున్నారు ఇట్లా ఇట్లా.
నన్ను వచ్చి కొడుతున్నావు తప్ప.
ఒక మాట చెప్తా, మంచి ఒక మంచి ఏమనంది ఇంటికి ఎందుకు కొడతాడు?
ఓరు
నీకు అన్నకి తెలియాలి అన్న, మాకు తెలియదు అవి.
ఏమో అన్న మేమైతే ఉండదు అబద్ధం చెప్పమన్నా.
ఎందుకు కొడతాడు చెప్పు?
ఇగో
ఎందుకు కొడతాడు నాకు ఒకటి చెప్పు, చిన్న నాకు ఒక ఆలోచన ఒకటి చెప్పు.
నువ్వు చెప్పురా బై, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
ఓరు
చెప్పు,
ఒక మంచి ఉట్టి వచ్చి ఎందుకు కొడతాడు రా?
జీప్ తీసుకునేందుకు కొట్టిండంట కదా.
జీప్ తీసుకోలేదు, తాళం గురించి కొట్టిండు.
తాళం తాళము మేము పెట్టినామన్న, కెమెరాలు ఉంటాయి చూసుకోవచ్చు కదా అన్న.
తాళం గురించి కొట్టిండు. కెమెరాలో చూడమని రాదన్న, ఇన్ని పది కెమెరాలు పెట్టించినావు అన్న.
సరే ఇగో పది కెమెరాలు ఇవి చూసుకు మీరు ఎవరో ఒకరు తాళాలు పెట్టాలా, మేము వెతకాలి, అదే కదా మా పని.
తాళం కూడా చూస్తారా?
అట్లా అంటే ఇట్లా అంటావు, ఇట్లా అంటే అట్లా అంటావు,
అన్న ఎప్పుడు చేసినామన్నా ఇట్లా
కాదు ఇంకా తాళం ఇక ఎవరి జోబుల నుంచి వెళ్ళింది?
మీరే మాట్లాడుకోరు.
ఇక పొద్దున్న కదా ఇంక ఎవరు సీసీ కెమెరా ఎవరి జోబుల నుంచి వెళ్ళింది, ఎవరి దగ్గరికి వెళ్ళింది, ఇంకా పొద్దు ఇవే చూసుకోవాలి రాత్రి అంతా.
అన్న. ఒకటే అన్న, ఎవరో మీద కోపం తీసేసిండు అన్న అంతే.
ఎవరి మీద కోపమే? ఓ హర్ష, ఎవరి మీద కోపం?
అదైతే అలా నాకు అనిపిస్తుంది అన్న. అన్న అది నీకే తెలియాలన్నా.
ఎవరి మీద కోపం?
అన్న రాత్రి జీప్ నడిపింది నేనే అన్న, ఒప్పుకుంటా, కానీ తాళం ఆడనే పెట్టినా.
అవు మళ్ళీ
మరి మీ వాళ్ళు తీసి ఉండొచ్చు కదా, మీ వాళ్ళు ఇప్పుడు అక్కడ వర్క్ చేసేటోళ్ళు.
ఎవరు మా వాళ్ళు? మా వాళ్ళు ఎవరు తీసినారు? ఎతికినామయ్యా మొత్తము.
అవును దొరకలేదని వచ్చారు మా దగ్గరికి, దొరికి ఉంటే అన్న.
హర్ష ఊరుకుండు ఇంకా రా, మాట్లాడు అన్నతో మాట్లాడు మాట్లాడు.
నాడు కట్టెలు పెట్టుకోదా ఓ నాడు
ఏమొద్దన్నా, మేము సపరేట్ పోతాం.
ఏడికి వెళ్తావు?
పోతా నేను పోతా, అలా పోతా బస్ ఎక్కి
సపరేట్ పోదాం. సపరేట్ పోయి ఏం చేస్తారు మళ్ళా?
ఏడికి
ఏదో ఒకటి చేసుకుంటాను.
బదనాం చేస్తారా పోయి?
మా బదలాం చేసేటోళ్ళు మస్తు మంది, మేము అట్లా వేయం.
మాట్లాడు. ఇదో
బయట పోయి ఏం బదనాం చేస్తారా?
మాకు అవసరం లేదా అన్న, అట్లా బదలాం చేసేటోళ్ళు అయితే మంచిగా ఉంటుండే
కొట్టిర్రు వీళ్ళు అది ఇది అని చెప్పి ఏమని చెప్తావు?
ఓ బదనాం ఎవరు చేయలే Gangu,
అన్న. నాకు అవసరం లేదన్న బదలాం గిద్లాం
Gangu
కాముష్
నాకు అవసరం లేదు.
Gangu బదనాం ఎవరు చేయలే,
వచ్చినావు, కాముష్ నాడు.
వద్దు వద్దన్నా
ఎవ్వరు చేయలే బదనాం. అర్థమైందా? ఎవ్వరు చేయలే బదనాం.
వద్దన్నా వద్దే. అరే నడువు నా బట్టలేడునే మంచిగా ఉంటుందన్నా మీకు ఓన్ కొట్టించిన.
పైన
ఇట్రా Gangu,
మీ ఇంట్లో కొట్టినప్పుడు కూడా రివర్స్గా మళ్ళా Gangu, మీ ఇంట్లో కొడతారు కదా నీకు, అప్పుడు కూడా రివర్స్గా ఇట్లనే అవుతావేమో, ఇదే సంస్కారం నేర్పిడేమో. రివర్స్ కావడం ఓరైనా ఏమన్నా అంటే రివర్స్ కావడం, ఓడు ఉట్టి ఏం కొట్టాడు, ఏం చిన్న పోరని కాదు నేను, అర్థమైందా? మీరు చెప్పడం నేను వినడం.
నీకు ఇంట్లో దాకా తీసే ఏమవసరం అన్న?
ఇంటి దాకా అంటే ఇదే మళ్ళీ ఇదే సంస్కారం నేర్పిరేమో.
నాకు ఇంట్లో మా ఇంట్లో
ఒకడు పెద్దోడు కొడితే మరి సరే తిరిగిన రోజులు తిన్న రోజులు అన్నీ అయిపోయినాయారా?
కొట్టరు అన్న, మా ఇంట్లో మీ ఇంట్లో కొట్టురేమో, కొట్టరు మా ఇంట్లో, మా ఇంట్లో కొట్టరు.
ఎందుకు కొట్టరు? ఎందుకు కొట్టరు?
కొట్టరు, తప్పు చేస్తే కొడతారు, తప్పు చేయకముందు దెబ్బలు ఎందుకు పడతారు అన్న?
అరే చెప్తున్నారు కదరా, ఇది అరే తురే చెప్పినావు అని చెప్తున్నారు కదా.
రివర్స్ ఎగురుతారు మా ఇంట్లో. ఇంకా ఈడున్నాడు, ఈయన అడగన్నా నువ్వు నన్ను అడుగు.
అనలేడన్నా.
అరే అనలే అంటే నువ్వు మళ్ళీ అదే మాట్లాడతావు.
అరే నేను ఇంత కొట్టినా కూడా అన్న అన్నే మాట్లాడుతున్నా, ఎందుకంటాడు అన్న అరే అని చెప్పి.
బాబు ఇప్పుడు నీకు కొడతా. అరే ఉట్టి వచ్చి ఎందుకు కొడతారా?
నేనున్నా. అరే ఉట్టిన కొట్టి కొట్టిండన్న అని చెప్తున్నా.
ఉట్టి వచ్చి ఎందుకు కొడతాడు? ఏ పిచ్చోడు ఆయన, పిచ్చోడా పని పాట లేదా?
మరి నేను పిచ్చోన్నా చెప్పేటోని?
ఉట్టి వచ్చి ఎందుకు కొడతారు?
నేను ఉన్నా కదా, నేను పిచ్చోన్నా, నేను చెప్తున్నా కదా అన్న నేను ఉన్నా అని చెప్పి.
ఉట్టి ఎందుకు కొడతారు రా ఎవరైనా?
వద్దు తీయనా, మేమే ఈడ ఈ కేపనా కాల్మొక్కి పోతాం అన్న.
అన్న తప్పు మాదే అన్న.
తప్పు అయిపోయింది,
అన్న
ఏమంది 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 నాకేమంది ఏమంది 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 ఏమంది
తప్పు అయిపోయింది, తప్పు అయిపోయింది, తప్పు అయిపోయింది. కెమెరా పెట్టినాం అనుకో.
అదిగో నాడా.
అడగదన్నా.
సపోర్ట్ ఇస్తలేరు కాదు ఆయన, ఏం చేయాలా మళ్ళీ? నేను విడిపోవాలా?
అన్నా ఏం లేదా
విడిపోవాలా? చెప్పు. పెద్దోడు కొడితే అది పడాలి అంతే. ఉట్టి ఎందుకు కొడతారు?
నేను నేను నాకు తెలియదు తెలియదు, నేను పక్కన నుంచి
మొత్తం బబ్బునే, మొత్తం బబ్బునే,
లేదురా ఇప్పుడు ఆడ ఏ ఇదే ఇగో ఇవే ఉంటాయి నాకు తెలుసా.
కాదు.
ఇట్లా కాదు మొత్తం
ప్రాంక్ వీడియో కంటెంట్ కొట్టొద్దు, ఇవన్నీ లేవు.
ఎవరి మీద ఏడెట్లు ఉండాలో తెలుసా?
ఆయనకు తెలియదు పాపం, ఆయన కూడా
నేనేం చేసినా అన్న? నీతోనే వచ్చినా కదన్నా,
పెద్ద మనిషి అయినా మళ్ళీ ఆయన అది చేస్తావా?
అన్న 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 వీడియో అన్న మీరు చేసినప్పుడు ఇట్లా
నీతోనే వచ్చినా
గడి
అన్నా, నేను నీతోనే వచ్చినా కదన్నా,
లేదురా.
చేసిన ఏమంటలేవు,
సరే ఉట్టి ఉట్టి ఎందుకు కొడతాడు
మొత్తం బబ్బునే చేయమన్నాడు అన్న.
అదే ప్రాంక్ ప్రాంక్.
అంటే ఉట్టి కొట్టినట్టు ఉట్టి ఆయన పిచ్చోడారా?
అన్న ఎవ్వరు ప్లానే కాదు.
ఉట్టి ఎందుకు కొడతారా?
అరే మేము చేసింది వీడియో అన్న. అరే చేసిన ఏమంటలేవు అమ్మా.
నన్ను కొట్టిండ్రా.
నువ్వేంద్రా?
కింద జారుకుంటూ పోయింది.